బద్ధకం సమర్థవంతంగా ఏమీ చేయకపోవడం అనే కళ. బద్ధకం అంటే ఏమిటి? రేపు పూర్తి చేయాల్సిన ప్రాజెక్ట్ కంటే ఇన్స్టాగ్రామ్ లేదా వాట్సాప్ చూడడం ముఖ్యమని మనసును నమ్మించడం అనే గొప్ప ఆర్ట్. నిజం చెప్పాలంటే మనం అందరం ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాం. పని చేయడం మొదలు పెడతాం, కానీ కొద్దిసేపటికే ఎఫిల్ టవర్ ఎత్తు ఎంత అని గూగుల్ చేస్తాం, లేదా పవన్ కళ్యాణ్ కొత్త సినిమా టీజర్ చూస్తూ కాలం గడిపేస్తాం. ఫలితంగా ప్రొడక్టివిటీ ఏమిటో మరచిపోతాం కదా? సరే, బద్ధకించడానికి కొన్ని classic సాకులు గురించి మాట్లాడుకుందాం. నంబర్ 3, ఇంకో ఎపిసోడ్ తరువాత మొదలెడతాను. బహిరంగ సత్యం, మీరు ఇప్పటికే 20 ఎపిసోడ్లలో 12వ దానికి వచ్చారు. నంబర్ 2, నేను ఎప్పుడూ ప్రెషర్లోనే బాగా పనిచేస్తాను. అంటే నాకు ఎప్పుడూ రాకెట్ లాంచ్ ముందు కౌంట్ డౌన్ చూడటం ఇష్టం అని చెప్పినట్లే. నంబర్ 1, నేను సరైన అవకాశం కోసం ఎదురుచూస్తున్నాను. నిజం చెప్పాలంటే ఆ అవకాశం ఎప్పుడో రైల్వే స్టేషన్లో ట్రైన్ మిస్ చేసుకుంది. మరి మనం ఎందుకు బద్ధకిస్తాము? ఇది అలసటనా? కాదు, ఇది భయం. విఫలం అవ్వకూడదనే భయం, పని చాలా కష్టమైందనే భావన, లేదా ఏమీ కోల్పోకపోయినా ఏదో కోల్పోతున్నామనే భయం. సరే, బద్ధకం మీద విజయం సాధించడమంటే ఒక యంత్రంలా పనిచేయడం కాదు. మీ బ్రెయిన్ను ఒక పద్ధతిగా కదిలించడమే. మొదటి అడుగు వేయడం చాలా ముఖ్యం. 2 నిమిషాల రూల్ అనుసరించండి. మీకు చెప్పుకోండి, నేను కేవలం 2 నిమిషాలు పనిచేస్తాను. నమ్మండి, 2 నిమిషాలు 20 నిమిషాలుగా మారతాయి. మిమ్మల్ని మీరు ప్రారంభించారనే విషయం తెలుసుకుంటారు. సోఫాపై పడుకుని పని గురించి ఆలోచించడం పని ప్రారంభించడం కాదు. అది విజయానికి దారి తీసే మార్గం కాదు. మోటివేషన్ అనేది ఒక ఫ్లాష్ లైట్ లాంటిది, కొన్ని క్షణాల పాటు మాత్రమే వెలిగిస్తుంది. క్రమశిక్షణ అది నిజమైన దీపం. ఇది రోజూ ఆహారం తినడం లాంటిది. మీరు దానికి మోటివేషన్ కోసం ఎదురు చూడరు, మీరు అలవాటుగా చేసేస్తారు. చూడండి, ఆలస్యం జరుగుతుంది. మనం అందరం మనుషులమే. సమస్య బద్ధకాన్ని అధిగమించడంలో ఉంది. ఆ చిన్న తొలి అడుగు వేయండి. గుర్తుంచుకోండి, పురోగతి ఎప్పుడూ పరిపూర్ణత కంటే గొప్పది. చిన్న పని అయినా సరే యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు ఆ టాస్క్ లిస్ట్ను పూర్తి చేయండి, లేదా కనీసం మొదలు పెట్టండి. మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? అవును, మీరు మళ్ళీ బద్ధకిస్తున్నారు. పోయి మొదలు పెట్టండి. మరిన్ని reality checks కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.